నమస్కారం అండి. నా పేరు తూనుగుంట్ల సాయిబాబా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు నుంచి వచ్చాను. ఈరోజు భట్టిప్రోలు మండలంలో భట్టిప్రోలు గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి 60 లక్షల రూపాయలు పనులు చేయకుండా నిధులు డ్రా చేసినటువంటి సంఘటనని పురస్కరించుకొని ఆ అవినీతిని విచారించి చర్య తీసుకోమని 15 రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అధికార పార్టీ మీద ఫిర్యాదు చేశానన్న నెపంతో నేను చేసినటువంటి ఫిర్యాదులోని వాస్తవాల్ని చూడకుండా, విచారణ చేయించకుండా అధికార పార్టీకి చెందినటువంటి మంత్రి మేరుగు నాగార్జున గారు, ఆయన అనుచరులు నా మీద ఈ ఆరోపణలు చేశాడు అనేటటువంటి దుగ్ధతో డైజెస్ట్ చేసుకోలేక ఈ అవినీతిని బయట పెట్టానన్న విషయాన్ని నా మీద దాడి చేసి నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి ఉద్దేశంతో ఒక పథకాన్ని రచిస్తున్నారు. అది మేరుగు నాగార్జున ఆధ్వర్యంలో అతని అనుచరుల చేత నన్ను దాడి చేసి నన్ను ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఒక ఆలోచన మేరుగు నాగార్జున దగ్గర అతనికి ఫాలోయర్స్గా ఉన్నటువంటి భట్టిప్రోలు మండలానికి చెందినటువంటి వ్యక్తులు చేస్తున్నారు. ఈ విషయాన్ని నాకు జరగబోయేటటువంటి ఇబ్బంది, ప్రాణహాని గురించి ఈ రోజున జిల్లా ఎస్పీ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఈ ఫిర్యాదు మేరకు ఎస్పీ గారు ప్రత్యేకంగా విచారణ చేయించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్య తీసుకుంటానని చెప్పని ఎస్పీ గారు హామీ ఇవ్వటం జరిగింది. దీని మీద డిఎస్పీ గారికి విచారణ అధికారిగా డిఎస్పీ గారికి రాసి విచారణ చేయిస్తానని చెప్పని చెప్పడం జరిగింది. దీంట్లో రాజకీయంగా తెలుగుదేశం పార్టీ తరపున నేను క్రియాశీలకంగా పనిచేయటం అనేది వేమూరు నియోజకవర్గానికి ప్రతినిధిగా ఉన్నటువంటి నాగార్జున గారికి సుతారం ఇష్టం లేదు. కారణం ఏంటంటే ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, నాగార్జున గారి వైఫల్యాల్ని ఎత్తి చూపిస్తూ ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావటం అనే దాన్ని ఆ పార్టీ నాయకులు ఆయన జీర్ణించుకోలేక నన్ను అడ్డు తొలగించాలనేటటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఆ కుట్రలో విషయాన్నే ఈ రోజున ఎస్పీ గారిని కలిసి చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో 2 నెలల క్రితం కూడా ఇట్లాగే నా ఇంటి మీదకి వచ్చి నన్ను, నా భార్యని అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులు దాడి చేసి నన్ను ఇబ్బంది పెట్టారు. ఆ రోజునే నా ఫోన్ దొంగిలించి నా దగ్గర డబ్బులు కాజేసి ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు నా ఫోన్ని హ్యాకింగ్ చేశారు. చేసి గత 2 నెలల మించి నేను ఏ నాయకులతో ఏం మాట్లాడుతున్నాను, ఏ రకమైనటువంటి సంభాషణలు జరుగుతున్నాయి అనేటటువంటి విషయాన్ని ఈ అధికార పార్టీ వాళ్ళు నా ఫోన్ హ్యాకింగ్ చేసినటువంటి దాంట్లో భాగంగా నా సమాచారం, నా ప్రైవసీ మొత్తాన్ని కూడా వాళ్ళు తస్కరిస్తూ దాన్ని బేస్ చేసుకుని నన్ను బెదిరించేటటువంటి ప్రయత్నం చేయటానికి తయారుగా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా, నా ఫోన్ హ్యాకింగ్ చేసిన విషయం కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకురావటం, దీని మీద కూడా డిఎస్పీ గారితో విచారణ చేయించి తప్పనిసరిగా చర్య తీసుకుంటానని చెప్పని హామీ ఇవ్వటం జరిగింది.